డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మతోన్మాదుల పిరికిపందల చర్యలను ఖండిస్తున్నాం. బండారు శ్రీనివాస్, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ. మారువేషంలో పదిమంది వచ్చి అమాయకుల ప్రాణాలు బలితీసుకున్నంత మాత్రాన జాతి సమైక్యతను దెబ్బ తీయలేరు. జమ్ముకాశ్మీర్లో పర్యాటకులు మీద జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ మృతులకు సంతాపం తెలియజేస్తూ ఉపముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మూడు రోజుల సంతాప దినాలు పిలుపుతో కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరపున నేడు రెండోవ రోజు రావులపాలెం సెంటర్లో నిరసన తెలుపుతూ మౌనదీక్ష చేపట్టారు. భాదితుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ దేశం మొత్తం ఈ రోజున ఐక్యతను స్ఫూర్తిని ముందుకు తీసుకు వెళ్లాల్సిన బాధ్యతను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బొక్కా ఆదినారాయణ, రావులపాలెం మండల అధ్యక్షులు తోటస్వామి, చేకూరి కృష్ణంరాజు, సూరపురెడ్డి సత్యనారాయణ, కంఠంశెట్టి సత్యప్రసాద్, బండారు బాబీ, అంబటి కిషోర్, ఓదూరి శివ, గారపాటి శ్రీనివాస్ చౌదరి, సలాది జయప్రకాష్, కొత్తపల్లి నగేష్, తమ్మన భాస్కర్ రావు, పడాల అమ్మిరాజు, అంబటి మణికంఠ, గీదా వెంకటేష్, వెత్సా సత్యనారాయణ, గంధం సూరిబాబు, గుర్రాల సతీష్, వంశీబెన్, గండ్రోతు దుర్గాదేవి, నామాల యేసు, ఏపుగంటి సుబ్బారావు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీవ్రవాదులు అయితే దుశ్చర్య చేయటం, దాన్ని మన భారతీయులందరూ ముక్త కంఠంతో ఏకకంఠంతో దీన్ని తీవ్రంగా మనం ఖండించడం అయితే జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంతో కలత చెంది పర్యాటకుల మృతికి వారి కుటుంబాలకి తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మూడు రోజులు సంతాప దినాలు కూడా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే మన ఆంధ్ర రాష్ట్రం, దేశంలో మొత్తం ఎక్కడ జన సైనికులు ఉన్నా సరే వారికి తీవ్ర సానుభూతి తెలియజేస్తూ ఈ తీవ్రవాదుల దుశ్చర్యకు నిరసన వ్యక్తం చేస్తూ మనమంతా నిరసన కార్యక్రమాలు చేయాలని తెలియజేయటం, దానిలో భాగంగానే నిన్నటి రోజున ఎక్కడికక్కడ రాష్ట్రం అంతా కూడా జనత జనసేన పార్టీ జెండాను అవతరణం చేయటం, అదేవిధంగా గత రాత్రి మొత్తం ప్రతి గ్రామాల్లో కూడా రాష్ట్రం అంతా కూడా కొవ్వొత్తులు రాలి నిరసన వ్యక్తం చేస్తూ వారికి సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబాలకి తీవ్ర సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబాలందరికీ కూడా కొవ్వొత్తులు రాలి ప్రతి గ్రామంలో రాష్ట్రం అంతా కూడా జరగడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా రాష్ట్రంలో ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేయాలి, వారందరికీ నిరసన దీక్షలు చేయాలని చెప్పి తెలియజేస్తే ఈ రోజు కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలంలో ఈ నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఏది ఏమైనా మన దేశ సమగ్రతను, శాంతి భద్రతను కదిపేది ఏమీ చేయలేరు. ఈ తీవ్రవాదులను హెచ్చరిస్తూ వారిని కూడా తీవ్రంగా ఖండిస్తూ రేపు భవిష్యత్తులో తీవ్రమైన మూల్యం చెల్లించుకుంటారు. మన మోడీ గారు కానీ దీని మీద చాలా తీవ్రంగా వారు తీసుకున్నారు, దానికి తగిన గుణపాఠం చెప్తారని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు కూడా మనకు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ రేపు సాయంత్రం మానవహారాలు జరపాలి అని చెప్పి మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రేపు ఆలమూరు మండలం సాయంత్రం ఐదు గంటలకు కూడా ఇలా మానవహారాలు అన్ని జరుగుతాయని తెలియజేస్తూ వారి కుటుంబాలకు మరీ ఒక్కసారి సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై భారత్, జై భారత్. తీవ్రవాదులు, తీవ్రవాదం, తీవ్రవాదం. Thank you.